Om Namo Venkatesaya. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. ttd నుంచి ఇప్పుడే ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది ఏంటి అంటే వైకుంఠ ద్వార దర్శనం స్థానికులకి సంబంధించిన టోకెన్స్ ఎప్పుడు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు అన్న దాని గురించి అఫీషియల్ గా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ అప్డేట్ ని ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ video ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ttd నుంచి వచ్చిన అప్డేట్: Tirupati Tirumala స్థానికులకు ఈ డిప్ ద్వారా వైకుంఠ ద్వార దర్శనం టోకెన్లు డిసెంబర్ 27 నుండి 29 వరకు ఈ డిప్ నమోదుకు అవకాశం. డిసెంబర్ 31వ తేదీన టోకెన్లు కేటాయింపు. Tirumala శ్రీవారి ఆలయంలో డిసెంబర్ 30 నుండి జనవరి 8వ తేదీ వరకు నిర్వహించనున్న వైకుంఠ ద్వార దర్శనాల్లో జనవరి 6, 7, 8 తేదీల్లో రోజుకి 5,000 టోకెన్ల చొప్పున Tirumala, Tirupati, రేణిగుంట, చంద్రగిరి ప్రాంతాల వారికి స్థానికుల కోటా కింద కేటాయించాలని ttd నిర్ణయం తీసుకున్న విషయం విదితమే. ఈ నేపథ్యంలో డిసెంబర్ 27వ తేదీ ఉదయం 10 గంటల నుండి 29వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు ఈ డిప్ నమోదుకు ttd అవకాశం కల్పించనుంది. Tirumala, Tirupati, రేణిగుంట, చంద్రగిరికి చెందిన స్థానికులు పైన పేర్కొన్న తేదీల్లో 1+3 విధానంలో ఈ డిప్పు కోసం TTD website, mobile app, WhatsApp ద్వారా నమోదు చేసుకోవచ్చు. డిసెంబర్ 31న మధ్యాహ్నం 2 గంటలకు ఈ డిప్ ద్వారా టోకెన్లు కేటాయించడం జరుగుతుంది. ఇందులో రోజుకు Tirupati, రేణిగుంట, చంద్రగిరి స్థానికులకు 4,500 టోకెన్లు, Tirumala స్థానికులకు 500 టోకెన్ల చొప్పున కేటాయించనున్నారు. ఈ విషయాన్ని గమనించి స్థానికులు టోకెన్ల కోసం ఈ డిప్పు ద్వారా నమోదు చేసుకోవాలని ttd విజ్ఞప్తి చేయడమైనది. ఇదండి వైకుంఠ ద్వార దర్శనం చివరి 3 రోజులు అనగా జనవరి 6, 7, 8 ఈ 3 తేదీలకి సంబంధించి రోజుకి 5,000 టోకన్స్ చొప్పున 3 రోజులకి 15,000 టోకెన్స్ ని Tirupati, Tirumala స్థానికుల కోటాలో భక్తులు బుక్ చేసుకోవడానికి రిలీజ్ చేస్తున్నట్టు ttd వారు మనకి గతంలోనే ఒక అప్డేట్ అయితే ఇచ్చున్నారు కదండి. అయితే ఈ టికెట్స్ ని ప్రస్తుతం ఆన్లైన్ లక్కీడిప్ విధానం ద్వారా రిలీజ్ చేస్తున్నారు. ఈ 3 రోజులకి సంబంధించి లోకల్ కోటాలో భక్తులు లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవడానికి డిసెంబర్ 27వ తేదీ ఉదయం 10 గంటల నుంచి 29వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు ఈ 3 రోజుల పాటు ఈ ఆన్లైన్ లక్కీడిప్ అనేది అందుబాటులో ఉంటుంది. ఈ 3 రోజులు ఎంత మంది శ్రీవారి భక్తులైతే లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకుంటారో ఆ భక్తులందరికీ సంబంధించిన లక్కీడిప్ రిజల్ట్ ని డిసెంబర్ 31వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకు ttd వారు అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ మొత్తం నలుగురికి అంటే 4 మెంబర్స్ కి లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ, మొబైల్ యాప్ లో కానీ, ఇంకా ఏపీ గవర్నమెంట్ అందుబాటులోకి తెచ్చిన వాట్సాప్ గవర్నెన్స్ విధానంలో కానీ మీరు ఈ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అయితే Tirupati, రేణిగుంట, చంద్రగిరి మండలాలకు చెందిన స్థానికులకి రోజుకి 4,500 టోకెన్లు, Tirumala స్థానికులకి రోజుకి 500 టోకెన్స్ చొప్పున మొత్తంగా రోజుకి 5,000 టోకెన్స్ చొప్పున ఈ 3 రోజులకి 15,000 టోకెన్స్ అనేవి మనకి ఆన్లైన్ లో రిలీజ్ చేయడం జరుగుతుంది. అయితే ఈ 15,000 టోకెన్స్ కి Tirupati, Tirumala స్థానికులు ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మాత్రం డిసెంబర్ 27వ తేదీ ఉదయం 10 గంటల నుంచి 29వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు ఈ లక్కీడిప్ అనేది అందుబాటులో ఉంటుంది.
ఇదండి ttd నుంచి వచ్చిన అప్డేట్. ఎక్కువ మంది శ్రీవారి భక్తులు లోకల్ కోటాలో వైకుంఠ ద్వార దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి ఎప్పుడు రిలీజ్ చేస్తారని ఎక్కువ మంది భక్తులు అయితే అడుగుతున్నారు. అయితే ఈ టోకెన్స్ ని డిసెంబర్ 10వ తేదీ రిలీజ్ చేస్తున్నట్టు, అంటే నిన్న రిలీజ్ చేస్తున్నట్టు మనకి గతంలోనే ttd వారు ఒక అప్డేట్ అయితే ఇచ్చున్నారు. నిన్న రిలీజ్ చేయాల్సిన ఈ టోకెన్స్ ని ttd వారు పోస్ట్ పోన్ చేయడం జరిగింది. సో పోస్ట్ పోన్ చేయడం వల్ల ఈ టోకెన్స్ అనేవి మనకి లక్కీ డిప్ లో రిలీజ్ చేస్తూ ఉన్నారండి. కాబట్టి Tirupati, Tirumala, చంద్రగిరి, రేణిగుంట మండలాలకి చెందిన వారందరూ కూడా దీనిని గమనించుకొని డిసెంబర్ 27వ తేదీ నుంచి 29వ తేదీ లోపు ఈ ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇవి వైకుంఠ ద్వార దర్శనం చివరి 3 రోజుల స్థానికుల కోటాలో టికెట్స్ రిలీజ్ గురించి ttd నుంచి ప్రస్తుతం వచ్చిన అప్డేట్ అండి. ఈ ఇన్ఫర్మేషన్ ని మీకు తెలియచేయడం కోసం ఈ video రూపంలో మీ ముందుకు రావడం జరిగింది. ఈ video మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ttdకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని వీడియోస్ కంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన్నా ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. Om Namo Venkatesaya. Thanks for watching.